Hi friends, welcome to my channel. Gagan భూమికి ఒక శారీని గిఫ్ట్గా ఇస్తాడు. భూమి ఆ శారీని చూసి చాలా బాగుంది బావా అని అంటూ ఉండగా, వట్టి బాగుంది thanks ఏనా అని అంటుంటాడు గగన్. లేదు బావా అంటూ మళ్ళీ గగన్ ఫేస్ని పట్టుకుని ముద్దులతో ముంచెత్తుతుంది భూమి. ఒక్క శారీకే మూడు ముద్దులా అని సంతోషపడుతూ ఉంటాడు గగన్. ఇది శారీకి కాదు బావా, సర్ప్రైజింగ్గా నా విష్ని ఫుల్ఫిల్ చేసినందుకు అని భూమి అంటుంటుంది. ఏంటి అర్థం కాలేదు అని గగన్ అంటూ ఉండగా, నువ్వు ప్రింట్ చేపించిన పెళ్లి కార్డ్ బావా అంటూ పెళ్లి కార్డ్ని గగన్ చేతిలో పెడుతుంది భూమి. ఆ పెళ్లి కార్డ్ పైన శారద కృష్ణప్రసాద్ల పేర్లు చూసి మండిపోతూ ఓపెన్ చేసి కార్డ్ లోపల చూస్తాడు గగన్. లోపల కూడా అవే పేర్లు ఉండడంతో కోపంతో రగిలిపోతూ, ఇది నేను ప్రింట్ చేపించిన పెళ్లి కార్డ్ కాదు, ఆ కృష్ణప్రసాద్ ప్రింట్ చేపించిన పెళ్లి కార్డ్ ఎక్కడా, ఆయన ఎక్కడా అని అరుస్తూ అక్కడి నుండి బయటికి వచ్చేసి కార్ స్టార్ట్ చేస్తాడు కోపంగా గగన్. నువ్వు చేపించింది ఈ పెళ్లి కార్డ్ కాదా బావా, నువ్వు ఇలా ప్రింట్ చేపించలేదా అని భూమి అరుస్తున్నా కూడా పట్టించుకోకుండా గగన్ వచ్చేస్తాడు. మరోవైపు సౌందర్య వెంకటేష్లకి పెళ్లి కార్డ్ అందజేస్తాడు KP. అప్పుడు సౌందర్య వెంకటేష్లు ఇలా అంటుంటారు ఇందుని, మీ అన్నయ్య చూడ్డానికి కోపంగా ఉంటాడమ్మా, కానీ మనసు మంచుకొండ, నీ కాపురం ఎక్కడ నాశనం అయిపోతుందో అని తనే కట్నం డబ్బులు మొత్తం ఇచ్చేశాడు కదా అని అంటూ అసలు నిజాన్ని బయట పెట్టేస్తారు కృష్ణప్రసాద్ ముందు సౌందర్య వెంకటేష్లు. అది విన్న కృష్ణప్రసాద్ సంతోషంగా కార్ స్టార్ట్ చేసి తనకొచ్చిన ఆనంద బాష్పాలని తుడుచుకుంటూ గగన్ దగ్గరికి బయలుదేరుతాడు. గగనేమో కోపంగా KP దగ్గరికి వస్తుండగా ఆనంద బాష్పాలతో KP వస్తుంటాడు గగన్ దగ్గరికి. ఇప్పుడు గొడవ జరగనుందా, ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.